సో పెళ్ళిళ్ళు అయినాక చాలామందికి ఇప్పుడు, ఇంతకుముందు అయితే ఒక ఊర్లో ఒక divoce ఉంటే ఎక్కువ, ఇప్పుడు ప్రతి నలుగురిలో ఒకరి divoce. సో divoce చాలా చాలా కామన్ అయిపోయింది. అమ్మాయి ఎడ్యుకేటెడే, అబ్బాయి ఎడ్యుకేటెడే. ఇక్కడ మ్యాచింగ్ నంబర్స్ ఉంటే కాపురం బాగుంటుంది, మిస్ మ్యాచ్ నంబర్స్ ఉంటే కాపురం పెటాకులు అయిపోతుంది. మెయిన్గా కాపురం పాడవడానికి 18 నంబర్ కారణం. 1 సూర్యుడు, 8 శనీశ్వరుడు, 1కి 8 పడదు. సో 18 నంబర్లో భార్య ఉన్నా భర్త ఉన్నా ఒకరు 18లో ఉన్నా 70 to 80% chance of divorce is there. So divoceకి ప్రధాన కారణం 18. సో మీకు అలాంటి ఇబ్బందులు ఉంటే నన్ను సంప్రదిస్తే మీ పేరులో ఒక అక్షరం మార్చి మీ కాపురం బాగుండేలాగా మీకు చక్కటి గైడెన్స్ ఇస్తాను. సో మీ పేరులో బలం తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ full name, calling name, date of birth నేను ఇచ్చే వాట్సాప్ నంబర్స్ రాసుకోండి. 9966000317, 9966000317. స్క్రీన్లో ఉన్న ఏ నంబర్స్ కన్నా మీరు వాట్సాప్ చేస్తే 24 అవర్స్ రిప్లై ఇస్తాను. పేరు బాగుంటే మీరు అదృష్టవంతులు, బాగలేని వాళ్ళు వెంటనే నా అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి, లేట్ చేయకుండా. This is for you.